కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడాన్ని నిరసిస్తూ నల్లగొండలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో rythu mahadarna నిర్వహించనున్నారు. క్లాక్ టవర్ వేదికగా మోగనున్న జంగ్ సైరన్కు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తో పాటు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, ఉమ్మడి జిల్లాకు చెందిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలివచ్చేందుకు రైతులు సిద్ధమయ్యారు. ధర్నాకు సంబంధించిన ఏర్పాట్లను నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ నేతలు పూర్తి చేశారు. కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే ఈ మహాధర్నాను నిర్వహించనున్నారు. ఈ ధర్నాలో జిల్లాలోని రైతులకు చేయాల్సిన రుణమాఫీ, చేసిన రుణమాఫీ, ఇంకా చేయాల్సిన రుణమాఫీతో పాటు రైతు భరోసా కింద 3 విడతల్లో అందించాల్సిన పెట్టుబడి సాయంపై ప్రభుత్వాన్ని నిలదీయనున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం రుణమాఫీ పూర్తి చేయకపోవడం, రైతు భరోసాను 3 సీజన్లుగా పెండింగ్లో పెట్టడాన్ని నిరసిస్తూ జనవరి 12న నల్గొండ క్లాక్ టవర్ వేదికగా సభ నిర్వహించేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో పలు ఇబ్బందులు ఉంటాయన్న పోలీసుల సూచన మేరకు వాయిదా వేసి 21న నిర్వహించి తలపెట్టింది. అయితే ధర్నాకు పోలీసులు అనుమతులు నిరాకరించారు. దీన్ని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో 26న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించుకునేందుకు హైకోర్టు అనుమతిచ్చింది. ఈ క్రమంలో ఇవాళ rythu mahadarna నిర్వహించనున్నారు. నల్లగొండలో బీఆర్ఎస్ మహాధర్నా నిర్వహించింది. హైకోర్టు అనుమతితో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ మహాధర్నా నిర్వహించడానికి బీఆర్ఎస్ విస్తృత ఏర్పాట్లు చేసింది. ఇక నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, అలాగే మాజీ మంత్రులు కూడా ఈ సభకు హాజరున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అక్కడ హాజరై రైతులకు సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది. మరోపక్క హైకోర్టు ఆంక్షల నేపథ్యంలో ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకే ఈ మహాధర్నా కార్యక్రమం నిర్వహించిన నేపథ్యంలో దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవీన్.
BRS party నల్గొండలో ఈరోజు rythu mahadarna కార్యక్రమాన్ని నిర్వహించబోతోంది. ఇప్పటికే రాష్ట్రంలో రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ముఖ్యంగా వరంగల్ రైతు డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ, సంపూర్ణ రుణమాఫీతో పాటు రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైంది. అది కూడా ఆ అంశంలో కూడా క్లారిటీ లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా షాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ రైతు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించింది. 17వ తేదీన, జనవరి 17వ తేదీన నల్గొండలో rythu mahadarna నిర్వహించాలని భావించినప్పటికీ అప్పుడు సంక్రాంతి పండుగ నేపథ్యంలో అది వీలు కాలేదు. అయితే 21వ తేదీన నిర్వహించాలని భావించిన బీఆర్ఎస్ పార్టీకి నల్గొండ పోలీసులు అనుమతి నిరాకరించడంతో హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు ఈ రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు క్లాక్ టవర్ సెంటర్ వద్ద rythu mahadarna కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చని చెప్పడంతో ఈ రోజు హైకోర్టు సూచనలు, హైకోర్టు ఆంక్షల మేరకు బీఆర్ఎస్ పార్టీ rythu mahadarna కార్యక్రమాన్ని నిర్వహించబోతోంది. ఈ కార్యక్రమానికి BRS party working president KTR తో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలంతా హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను వివరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రైతు ధర్నా కార్యక్రమాలను నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ రోజు నల్గొండ వేదికగా జరిగే రైతు ధర్నా కార్యక్రమానికి ktr హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, రైతులకు ఇచ్చిన హామీలను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయబోతోంది. అదేవిధంగా ఇప్పటికే గ్రామ సభలు పూర్తి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్రంలో 621 మండలాలు ఉండగా మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని నూతనంగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అందులో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా పథకం కూడా ఉంది కాబట్టి మండలాన్ని ఒక గ్రామానికి యూనిట్ గా తీసుకొని రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేయడంపై కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు 2 లక్షల రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం, 2 లక్షలు దాటిన రైతులకు ఇంకా రుణమాఫీ విషయంలో క్లారిటీ లేకపోవడం, వీటన్నింటి అంశాలపై బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన మేము ఉన్నామంటూ భరోసా ఇచ్చేందుకే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరోవైపు రాష్ట్రంలో 410 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జనవరి 30వ తేదీతో 420 రోజులు పూర్తవుతుంది కాబట్టి జనవరి 30వ తేదీన వినూత్నంగా మహాత్మా గాంధీ విగ్రహాల వద్ద కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చినట్టు అంటే హామీలు నెరవేర్చాలంటూ మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ వినూత్నంగా చేపట్టబోతోంది.
Right, thank you Sabeen.